విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ఎన్నికయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో బొత్స సత్యనారాయణ మాత్రమే ఉండటంతో ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించారు రిటర్నింగ్ అధికారి. బొత్సను ఎమ్మెల్సీగా ప్రకటిస్తూ ధృవీకరణ పత్రం అందజేశారు. బొత్సతో పాటు స్వతంత్ర్య అభ్యర్థి షఫీవుల్లా నామినేషన్ వేయగా ఈ నెల 14న ఆయన నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. దాంతో బొత్స ఎన్నిక ఏకగ్రీవమైంది. తన ఎన్నికకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపిన బొత్స సత్యనారాయణ విశాఖ జిల్లా అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తామన్నారు.
శ్రీధరన్న, కొద్దిగా.
కొద్దిగా, ఇంకొద్దిగా అటు.
కొద్దిగా కొద్దిగా జరగచ్చు.
రాజు నాయక్, కొద్దిగా వెనక్కి నీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి. నీకు కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు.
సార్, కొద్దిగా అనుకున్నాడు సార్, కొద్దిగా అనుకున్నాడు.
నీ సర్టిఫికేట్ తర్వాత.
సార్, ఇటు. Thank you.
Date is 16/8/24. Four. We get next meeting. Next official meeting.
We both can attend all the meetings.